Hi friends, welcome to my channel. మంచి టేస్ట్గా ఉండే జీరా రైస్ సింపుల్గా ఎలా చేసుకుందామో తెలుసుకుందామా? దీని రుచి మాత్రం నాన్ వెజ్లో అయినా వెజ్లకైనా ఒక లెవెల్గా ఉంటుంది, మస్తు ఉంటుంది. ముందుగా కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైనాక మరి జీరా రైస్ కదా, మంచిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి మంచిగా, దీంతో మంచి ఫ్లేవర్ అవుతుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి అండ్ గ్రీన్ చిల్లీ ఇవి రెండు కూడా వేసుకుని మంచిగా బరబర బరబర కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక కూర్చోవాలి. ఇది కడాయిలో కాదు, కాలం వస్తే కింద కూర్చోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్న ఉప్పు వేసుకుని కూడా మంచిగా కలుపుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నా, వాటిని ఉడికించుకొని మంచిగా పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కడాయిలో మంచిగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం రైస్ ఏదైతే ఉందో అది పక్కన పెట్టుకుని అంతా దీంట్లో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలి ఖచ్చితంగా, కడాయిది ఎక్కువ పెట్టుకొని ఇవంతా అసలు గ్యాప్ ఇవ్వకుండా కలుపుతూనే ఉండాలి. ఈ ఫ్లేమ్ ఎక్కువ ఉంటేనే మంచి రుచి వస్తుంది దీనికి. ఈ ఫ్రైడ్ రైస్ అయితే ఎలా ఏ విధంగా ఫ్రైడ్ రైస్ ఫ్రై చేస్తామో అదే విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఓకే, మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి పైన ఒక స్పూను జీరా పొడి అలాగే కొత్తిమీర జల్లుకుంటే చాలు. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇవి అయిపోయినట్టే. ఇప్పుడు వేడి వేడి జీరా రైస్లోకి ఆలు, వంకాయ, టొమాటో కర్రీ, ఇక నాన్ వెజ్ అయితేనేమో చికెన్, మటన్, ఫిష్, అసలు ఏది వేసుకున్నా కానీ ఒక ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా మీరు. Okay, bye, thanks for watching.